పొరపాటున కూడా ఎప్పుడు తులసి మొక్కని చనిపోయింది అనే మాట అనకూడదు. అసలు వృద్ధమైపోయింది అనాలి, లేకపోతే శరీరం వదిలింది అనాలి తప్ప చనిపోయింది అనకూడదు. అలాగనే తులసి మొక్క మొత్తం వృద్ధమైపోయింది అనుకోండి, ఒక్క ఆకు పచ్చగా ఉన్నా లేకపోతే కాండం పచ్చగా ఉన్న ఆ మొక్కని పొరపాటున కూడా పెకలించకూడదు. మొత్తం అంతా వృద్ధమైపోయిన తర్వాతే పెకలించాలి. పెకలించాక కూడా మనం సామాన్యంగా ఏం చేస్తామంటే, సరే అయితే వృద్ధం అయిపోయిందని తీసుకువెళ్ళి బయట ఎక్కడ పడేస్తాం. అలా పొరపాటును కూడా చేయకూడదు. దానికి 3 మార్గాలు ఉన్నాయి. అయితే ఆ పుల్లల్ని ఎండబెట్టి హోమంలో వాడుకోవచ్చు, లేకపోతే రెండవది నదిలో ప్రవహించే నదిలో కలిపేయండి, లేకపోతే మూడవది భూస్థాపితం చేయాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి చెయ్యాలి తప్ప ఎక్కడ పడితే ఎక్కడ తులసి మొక్కని పడేయకూడదు.